మిత్రులారా, ప్రజలకు కోర్టుల మీద నమ్మకం ఉంది అని మనం అనుకుంటున్నాం, కానీ అది వాస్తవం కాదు. ఈ మాట అన్నది ఎవరో తెలుసా? ఇవాళ సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ ఏఎస్ ఓకా నిన్న బుధవారం నాడు Supreme Court Advocates on Record Association సభలో మాట్లాడుతూ, పౌరులకు కోర్టులలో నమ్మకం ఉందని మనం మన భుజాలు మనమే చరుచుకుంటున్నాం, కానీ అది నిజం కాదు. ప్రజలకు న్యాయస్థానాల మీద నమ్మకం ఉందని చెప్పలేం. నాలుగు కోట్ల యాభై లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయి. అందులో పది శాతం పది సంవత్సరాలకు పైగా పెండింగ్లో ఉన్నాయి. ఇంకా నమ్మకం ఎట్లా ఉంటుంది అన్నారు. నిజానికి ఆయన పెండింగ్ కేసులు ఒక్కటి మాత్రమే ప్రస్తావించి అందువల్ల నమ్మకం లేదన్నారు. కానీ అంతకు మించిన అనేక అంశాలు కోర్టుల మీద ప్రజల నమ్మకాన్ని పోగొట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. సరిగ్గా ఇది మాట్లాడుకుంటున్న సమయాన ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి justice yashwant verma ఇంట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో నోట్ల కట్టలు ఉన్న గోనె సంచులు తగలబడిపోయాయని, మిగిలిన నోట్ల కట్టలను లెక్కించడానికి Counting మిషన్లు తీసుకురావాల్సి వచ్చిందని, చివరికి అవన్నీ వీడియోలు తీసి Supreme court స్వయంగా తన వెబ్సైట్ మీద పెట్టింది.
What you're looking at now is from the official residence High Court Judge, Justice Yashwant. Fire broke out here on March fourteenth, shocking discovery. Cash found inside plastic bags.
న్యాయమూర్తుల మీద ఎటువంటి విచారణ జరపడానికి, శిక్షించడానికి అవకాశం లేదు కాబట్టి బదిలీ చేసింది.
As firefighters they uncovered half-burnt
ఏ అలహాబాద్ హైకోర్టుకు ఆయనను బదిలీ చేశారో ఆ Allahabad high court bar association మాదేమైనా చెత్తబుట్ట అనుకుంటున్నారా, మీరెవరిని పడితే తీసుకొచ్చి వాళ్ళని వేయడానికి, అవినీతి పరులను వేయడానికి మేము అంగీకరించాం అని నిరవధికంగా సమ్మె చేస్తూ ఉన్నారు.
remarked outlet, referring to the is now legal.
ఇంకా ఆ కేసులో అనేక కొత్త కొత్త విషయాలు బయటపడుతున్నాయి. కనీసం పదిహేను కోట్ల నుంచి యాభై కోట్ల వరకు అక్రమ ధనం ఉండింది అని వదంతులు వస్తూ ఉన్నాయి. ఇదంతా కుట్ర, నాకు ఆ డబ్బుతో సంబంధమే లేదు అని ఆయన అంటూ ఉన్నారు. కానీ నిజానికి ఆయన ఢిల్లీ హైకోర్టులో న్యాయమూర్తిగా ఉన్నప్పుడు ఆదాయపు పన్ను, G S T goods and services tax, income tax, goods and services tax ఈ రెండు కేసుల బెంచ్కు బాధ్యత వహించారు. ఈ దేశంలోని కార్పొరేట్ సంపన్నుల కేసులవి. ఉదాహరణకు ఒక కంపెనీకి మీరు వెయ్యి కోట్ల రూపాయల ట్యాక్స్ కట్టవలసి ఉంది, కట్టలేదు అని IT డిపార్ట్మెంటో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటో ఒక నోటీస్ పంపిస్తే వాళ్ళు వెంటనే కోర్టుకు వెళ్తారు. మేము వెయ్యి కట్టనక్కర్లేదు, అసలు మేము మేము వంద కడతాం, యాభై కడతాము అని. కోర్టు తీర్పు మీద ఆధారపడి వాళ్లకు లాభం చేకూరుతుంది లేదా వాళ్లకు నష్టం జరుగుతుంది. ఇటువంటి ఏదో ఒక సందర్భంలో ఆయనకు బహుశా ఈ అవినీతి సొమ్ము అంది ఉంటుంది కనుక ఆయన కాల్ రికార్డు చూసినా, ఆయన ఇచ్చిన తీర్పులు చూసినా ఈ అవినీతిని బయటపెట్టొచ్చు. కానీ అది జరగడం లేదు, అది వేరే చర్చ. కానీ అవినీతి ఒక్కటి మాత్రమే కాదు, యశ్వంత్ వర్మ కేసు మీద చాలా వివరంగా మాట్లాడాలి. ఇప్పటికే పబ్లిక్ డొమైన్లో చాలా వివరాలు ఉన్నాయి, అందువల్ల ఆ వివరాల్లోకి పోవడం లేదు. కానీ అవినీతి మాత్రమే కాదు, డబ్బులు చేతులు మారాయా లేదా, డబ్బులు అక్రమ ధనం పోగుబడిందా లేదా, ఎవరైనా తమకు అనుకూలంగా తీర్పు రావడం కోసం డబ్బులు ఇచ్చారా, ఇటువంటి చర్చ చాలా జరుగుతుంది. అది మాత్రమే కానక్కర్లేదు, నాగరిక సమాజపు విలువలు పాటిస్తున్నారా లేదా, చట్టబద్ధమైన విలువలు పాటిస్తున్నారా లేదా, చట్టానికి అనుగుణమైన తీర్పులే ఇస్తున్నారా లేదా అని చర్చ జరగవలసి ఉంది. ఒక నాలుగు యశ్వంత్ వర్మ కేసు ఎట్లాగో ఉంది, ఒక నాలుగు కేసులు పరిశీలించి చూద్దాం. ఇటీవలి కేసులే చూద్దాం. ఉదాహరణకు ఛత్తీస్గఢ్ జడ్జి జస్టిస్ నరేంద్ర కుమార్ వ్యాస్ ఇటీవలనే ఒక తీర్పు ఇచ్చారు. ఆ తీర్పు భార్యతో అసహజ లైంగిక చర్యలు చేసి అందువల్ల ఆమె వెనుక భాగంలో చర్మం చిరిగిపోయి విపరీతమైన రక్తస్రావం జరిగి ఆమె చనిపోయింది. ఇది అత్యాచారం కిందికి వస్తుంది, రేప్ కిందికి వస్తుంది, అసహజ లైంగిక చర్య కిందికి వస్తుంది. చనిపోయింది కాబట్టి హత్యా నేరం కూడా అవుతుంది. ఇది చాలా విచారణ జరిగి కింది కోర్టు భర్తకు శిక్ష విధించింది. దాని మీద వాళ్ళు అప్పీల్కి వచ్చారు. జస్టిస్ నరేంద్ర కుమార్ వ్యాస్ ఆ అప్పీల్ తీర్పులో పిటిషనర్ భర్త, చనిపోయిన వ్యక్తి డిసీజ్డ్ భార్య కాబట్టి దీన్ని రేపనడానికి వీల్లేదు అని అక్షరాలా రాశాడు. అందులోనూ అసహజ లైంగిక చర్య జరిగింది కాబట్టి మామూలుగా రేపులోనైనా భార్యాభర్తల మధ్య ఒక మినహాయింపు ఉంది. భార్య అయితే రేపుగా చూడొచ్చునా లేదా, పదిహేను సంవత్సరాల కన్నా ఎక్కువ వయసు ఉంటే రేపుగా చూడనక్కర్లేదు అనే ఒక మినహాయింపు ఉంది. కానీ అసహజ లైంగిక చర్య అనే సెక్షన్కు ఆ మినహాయింపు కూడా లేదు. కానీ ఇక్కడ అసహజ లైంగిక చర్య ఉన్నప్పటికీ ఆ తీర్పరి, ఆ జడ్జ్, ఆ న్యాయమూర్తి భర్తను వదిలేస్తూ ఇది రేప్ కాదు, భార్య హత్య జరిగింది, భార్య మీద అత్యాచారం జరిగింది, భార్య మీద అసహజ లైంగిక చర్య జరిగింది, అయినా పురుషాధిపత్యపు తీర్పు, పురుష అనుకూల తీర్పు ఇచ్చాడు. ఇంకొక ఉదాహరణ చూద్దాం. Gujarat judge justice Samir J Dave, ఆయన ముందరికి ఒక మైనర్, అత్యాచారానికి గురైన మైనర్ గర్భం వచ్చింది, ఈ గర్భం తీసేయాలనుకుంటున్నాను, ఇది అత్యాచారం వల్ల వచ్చిన గర్భం కాబట్టి అని తండ్రి కోర్టుకొచ్చాడు. ఈ న్యాయమూర్తి గర్భస్రావం జరపడానికి వీల్లేదు అని కొట్టేశాడు. గర్భస్రావం కోసం వచ్చిన దరఖాస్తును, పిటిషన్ను కొట్టేశాడు. అది మాత్రమే కాదు, రేపిస్టుతో, అత్యాచారం చేసిన వ్యక్తితో రాజీకి రా, పెళ్లి చేసుకో అన్నాడు. ఆ అత్యాచారం చేసిన వ్యక్తి అప్పటికి జైల్లో ఉన్నాడు, పురుషుడు. అతన్ని కూడా తీసుకొచ్చారు. అతను కూడా నేను పెళ్లి చేసుకోను, నాకు ఇప్పటికే భార్యా పిల్లలు ఉన్నారు అని అంట అన్నా కూడా జడ్జి ఈ తీర్పు ప్రతిపాదించాడు. బాధితురాలి తండ్రి ఈ రాజీ సూచనను ఎంత మాత్రమూ అంగీకరించలేదు. ఈ చర్చ, ఈ విచారణ సాగుతూ ఉండగా అసలు మనుస్మృతి చదవండి ఒకసారి. పద్నాలుగు పదిహేనేళ్లకు పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలను కంటారు. మా అమ్మ కూడా నన్ను పద్నాలుగేళ్లకే కన్నది అని అంటే ఆయన ఒక ఆధునిక రాజ్యాంగ పరిధిలోని చట్టబద్ధమైన కోర్టులో న్యాయమూర్తిగా కూర్చుని ఉన్నాడు అని ఎంత మాత్రం ఆయనకు స్పృహ లేదు. ఇంకా ఈ దేశంలో మనుస్మృతి చెల్లుతుంది. ప ఎనిమిదేళ్లకే బాలికకు పెళ్లి చేయాలి, పద్నాలుగు పదిహేనేళ్లకల్లా పిల్లలను కనడం మొదలు పెట్టాలి అనే అనాగరిక ఆదిమ భావజాలం ఇంకా కొనసాగుతోంది. దాని కిందనే తీర్పిచ్చాడు. ఇది మాత్రమే కాదంటే ఎన్నెన్ని రకాలుగా న్యాయ వ్యవస్థలో తప్పుడు అభిప్రాయాలు, కేవలం అవినీతి మాత్రమే కాదు, డబ్బుల అవినీతి మాత్రమే కాదు, ఎన్ని రకాల తప్పుడు అభిప్రాయాలు చలామణి అవుతున్నాయి చూడండి. అలహాబాద్ హైకోర్టులో ఇటీవలనే జస్టిస్ శేఖర్ కుమార్ యాదవ్ అసలు సిట్టింగ్ జడ్జీలు బహిరంగ ప్రజా కార్యకలాపాలలో పాల్గొనవచ్చునా లేదా అని చాలా చర్చ ఉంది. తప్పకుండా వాళ్ళు మనుషులు కాబట్టి వాళ్ళకి అభిప్రాయాలు ఉంటాయి, వాళ్ళకు రాగద్వేషాలు ఉంటాయి, వాళ్ళకు భావజాలం కూడా ఉండవచ్చు. కానీ వాళ్ళు కూర్చున్న ఆసనం వల్ల, దాన్ని ధర్మాసనం అంటారు, కూర్చున్న ఆసనం వల్ల చట్టాన్ని మాత్రమే పాటించాలి, చట్టాన్ని దాటి అక్షరం కూడా పోవడానికి వీల్లేదు. అందువల్ల చట్ట పరిధిని అతిక్రమిస్తారేమో అని బహిరంగ ప్రజా కార్యకలాపాల్లో కూడా వాళ్ళు పాల్గొనకూడదు. కానీ జస్టిస్ శేఖర్ కుమార్ యాదవ్ ఒక మతోన్మాద సంస్థ పెట్టిన సభకు వెళ్ళాడు, ఉపన్యాసకుడుగా వెళ్ళాడు. అక్కడ ఒక యాభై నిమిషాల ఉపన్యాసం ఇచ్చాడు. ఆ ఉపన్యాసం నెట్ మీద దొరుకుతుంది. మామూలుగా హేట్ స్పీచ్, విద్వేష ఉపన్యాసం, విద్వేష ప్రసంగం అని దేన్ని అంటాము? న్యాయమూర్తి చేసిన ప్రసంగం సమస్తము అట్లా ఉంది. ముస్లిం మతానికి చెందిన వ్యక్తులను అత్యంత అవమానకరమైన భాషలో సంబోధించాడు. చాలా చర్చ జరిగింది, పత్రికల్లో చర్చ జరిగింది, బయట సమాజంలో చర్చ జరిగింది. కొలీజియం కూడా దీన్ని, కొలీజియం అంటే సుప్రీంకోర్టులో ఉన్నతాధికార సంస్థ, న్యాయమూర్తులతో ఏర్పడిన ఉన్నతాధికార సంస్థ, వాళ్ళు దీన్ని పరిగణనలోకి తీసుకుని శేఖర్ కుమార్ యాదవ్కు నోటీసు పంపించారు. శేఖర్ కుమార్ యాదవ్ దానికి జవాబిస్తూ, నేను అక్కడ చేసిన ఉపన్యాసానికి కట్టుబడి ఉన్నాను, నేనేమి సంజాయిషి ఇవ్వనక్కరలేదు అన్నాడు. ఇది ఈ దేశంలో కొనసాగుతున్న న్యాయ వ్యవస్థ. నాలుగు వేరువేరు ఉదాహరణలు చూసాం. నాలుగు వేరువేరు ఉదాహరణల్లో ఇంతగా చట్టంతో సంబంధం లేకుండా అవినీతికరంగా కొనసాగుతూ ఉన్నది. అవినీతి గురించే మాట్లాడాలంటే కిరణ్ రిజిజు న్యాయశాఖ మంత్రిగా ఉన్నాడు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఒకటిన ఒక ప్రశ్నకు జవాబు చెప్పాడు రాజ్యసభ వేదిక మీద. న్యాయమూర్తుల, హైకోర్టు జడ్జిలు కానీ సుప్రీంకోర్టు జడ్జిలు కానీ వాళ్ళ అవినీతి గురించి మీ దగ్గర సమాచారం ఏముంది అని ఒక ప్రశ్న. నిజానికి భారత ప్రభుత్వానికి భారత పౌరులు ఎవరైనా తమకు అధికారుల మీద కానీ న్యాయమూర్తుల మీద కానీ మంత్రుల మీద కానీ ఉన్న ఫిర్యాదులను నమోదు చేయడానికి ఒక గ్రీవెన్స్ సెల్ ఉంది. ఆ గ్రీవెన్స్ సెల్కు మాత్రమే వచ్చిన ఫిర్యాదులు ఇవి కాకుండా ఎన్ని ఫిర్యాదులు ఉన్నాయో, ఎన్ని ఘటనలు జరిగాయో తెలియదు. ఫిర్యాదుల లెక్క మాత్రమే కిరణ్ రిజిజు మంత్రిగా చెప్పిన లెక్క జనవరి ఒకటి రెండు వేల పదిహేడు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఐదు సంవత్సరాలలో పదహారు వందల ముప్పై ఒకటి ఫిర్యాదులు వచ్చాయి. దీని మీద ఆ తర్వాత ఏ చర్య తీసుకున్నారు అని ఎవరో ఆర్టీఐకి పోయారు, రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద. కిరణ్ రిజిజు గారు మంత్రిగా పదహారు వందల ముప్పై ఒక్క ఫిర్యాదులు వచ్చాయని అన్నారు. వాట్లలో ఎన్ని ఫిర్యాదులను పరిష్కరించారు, ఎన్ని ఫిర్యాదుల మీద చర్య తీసుకున్నారు, విచారించారు, శిక్ష వేశారు అని ఆర్టీఐకి వెళ్ళారు. వెళ్తే ఇది రహస్య సమాచారం, జవాబు చెప్పనక్కరలేదు అని జవాబిచ్చారు. ఇది ఈ దేశంలో ఉన్న న్యాయ వ్యవస్థ తీరు. అసలు న్యాయమూర్తి అనే మాటే ఆశ్చర్యకరమైన మాట. ఇంగ్లీష్లో అది జడ్జ్ అంటే తీర్పరి. న్యాయము అన్యాయము అనే ప్రశ్న లేదు అక్కడ. తీర్పు చెప్పేవారు, ఇద్దరు కక్షిదారుల మధ్య తీర్పు చెప్పేవారు. కానీ తెలుగులో మనం న్యాయమూర్తి అని దానికి ఒక పవిత్రతను ఆపాదిస్తున్నాము. ఆ పవిత్రత క్రమక్రమంగా అడుగంటిపోతున్నది. నిజానికి మరొక న్యాయమూర్తి గురించి కథ చాలా ఒక కాల్పనిక నవల లాంటి, ఒక డిటెక్టివ్ నవల లాంటి కథ. రెండు వేల ఎనిమిదిలో రెడ్ హ్యాండెడ్గా అవినీతి జరిగి పట్టుబడ్డారు. రెండు వేల ఎనిమిది నుంచి కేసు పెట్టొచ్చునా లేదా అని మల్లగుల్లాలు జరిగాయి. చివరికి కేసు పెట్టబడింది. మార్చి ఇరవై తొమ్మిదిన ఆ కేసులో సిబిఐ కోర్టు తీర్పు రానుంది. తీర్పు వచ్చిన తర్వాత అది వివరంగా మాట్లాడుకుందాం. పదిహేడు సంవత్సరాలు పట్టింది తీర్పు రావడానికి. కానీ న్యాయమూర్తులు చేసే అన్యాయాలకు, అక్రమాలకు, అవినీతికి ఎందుకు విచారణ జరగడం లేదు? ఎందుకు శిక్షలు పడడం లేదు? ఎందుకు ఈ చట్టాతీత, విచారణాతీత అన్యాయ ప్రవృత్తి, నేర ప్రవృత్తి కొనసాగుతూ ఉన్నది? ఇది అర్థం చేసుకోవడానికి అసలు చట్టం న్యాయమూర్తులకు ఏ రక్షణ ఇస్తున్నది చూడాలి. అది ఇంకొక వీడియోలో చూద్దాం.